ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. టీడీపీ, Janasena, BJP కూటమిగా ఏర్పడి అధికార వైసీపీని ఢీకొట్టాయి. గత ఎన్నికల్లో 151 సీట్లలో విజయం సాధించిన వైసీపీ ఈ ఎన్నికల్లో కేవలం 11 సీట్లలో మాత్రమే విజయం సాధించడం సంచలనంగా మారింది. 175 సీట్లకి గాను 164 సీట్లు గెలుచుకుని కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇక ఏపీ ముఖ్యమంత్రిగా మరోసారి Nara Chandrababu Naidu ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మొత్తం 24 మంది ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే కూటమి విజయంలో తమది ప్రధాన పాత్ర అంటే తమదే అని టీడీపీ, Janasena కార్యకర్తలు క్రెడిట్ కొట్టేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. మరోవైపు తమ అండలేకపోతే కూటమే లేదని BJP నాయకులు చెబుతున్నారు. అయితే అసలు విజయంలో ప్రముఖ పాత్ర పోషించిన నాయకుడిని ఇక్కడెవరు కూడా గుర్తించడం లేదు. ఆ వ్యక్తి మరెవరూ కాదు, Vangaveeti Radha. 2019 ఎన్నికల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన రాధ ఆ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్నారు. ఈసారి ఎన్నికల్లో ఆయన టికెట్ దక్కుతుందని ఆశించిన ఆయనకు నిరాశ ఎదురైంది. అయినప్పటికీ రాధ ఎక్కడా నిరాశ చెందకుండా కూటమి గెలుపు కోసం తన వంతు పాత్ర పోషించారు. ముఖ్యంగా వైసీపీ ఓటమి లక్ష్యంగా ఆయన పనిచేశారు. కాపులు అధిక సంఖ్యలో ఉండే నియోజకవర్గాల్లో Vangaveeti Radha ప్రభావం అధికంగా కనిపించింది. Vangaveeti Radha తండ్రి వంగవీటి రంగాను కాపులు తమ దైవంగా కొలుస్తారు. దీంతో కాపు ఓట్లను కూటమి వైపు మళ్లించడంలో Vangaveeti Radha ఎన్నికల ప్రచారం బాగా ఉపయోగపడింది. ముఖ్యంగా తన మిత్రుడు కొడాలి నాని ఓటమిలో కూడా రాధ పాత్ర ఉందని చెప్పాలి. గుడివాడలో కాపులు మొదటి నుంచి కూడా కొడాలి నానికి అండగా ఉంటూ వస్తున్నారు. అలాంటి చోట కాపులను టీడీపీ వైపు మళ్లేలా చేయడంలో రాధ ప్రముఖ భూమిక వహించారు. అయితే కూటమి విజయం సాధించిన తర్వాత Vangaveeti Radha ఊసే ఎత్తడం లేదు. ఇటు రాధ కూడా బయటకి వచ్చి పెద్దగా హడావిడి చేసింది లేదు. అయితే వంగవీటి రాధాకు కీలక బాధ్యతలు అప్పగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆయనకు రాజ్యసభ గాని ఎమ్మెల్సీ ఇచ్చే యోచనలో చంద్రబాబు ఉన్నట్లు సమాచారం.